ఆక్వా రైతుల సంక్షేమమే అవంతి ఫీడ్స్ వారి లక్ష్యమని పలువురు వక్తలు పేర్కొన్నారు. అవంతి ఫీడ్స్ ఆధ్వర్యంలో ఆక్వా రైతులకు అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా థాయిలాండ్ కెసిస్టార్ యూనివర్సిటీకి చెందిన ప్రొఫెసర్ ప్రపంసాక్ హాజరై ఆక్వాలో వచ్చే వ్యాధులపై అవగాహన కల్పించడం జరిగింది. ముఖ్యంగా E H P, white gut, running mortality వ్యాధులపై అవగాహన కల్పించడం జరిగింది. ఈ వ్యాధుల నివారణకు ఏ చర్యలు చేపట్టాలో రైతులకు అవగాహన కల్పించారు. ఈ అవగాహన కార్యక్రమము అవంతి feeds senior general manager Paresh Kumar Shetty, general manager Srinivas Mahanti ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ అవగాహన సదస్సుకు నెల్లూరు అవంతి regional manager Narayana Reddy, doctor P Srinivasarao, Kavali area manager నాగేశ్వరరావుతో పాటు కావలికి చెందిన పలువురు ఆక్వా డీలర్స్, అవంతి ఫీడ్స్ స్టాఫ్తో పాటు పలువురు రైతులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పెట్టడం జరిగింది. దానికి ప్రపంచ ప్రఖ్యాత సైంటిస్ట్ డాక్టర్ ప్రపంచ అనే కెసిస్టార్ యూనివర్సిటీ రావడం జరిగింది. అయితే అన్నిటికంటే ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం మాట్లాడబోయే పాయింట్ ఏంటంటే, నెల్లూరు జిల్లాలో కావలి అనే ఏరియాలో అన్నిటికంటే సక్సెస్ఫుల్ ఏరియా. ఇప్పుడు ఇండియాలోని ఒక మోడల్ విలేజ్ కింద, మోడల్ ప్లేస్ కింద మారింది. చాలా చిన్న రైతులు, ఆక్వాకల్చర్ అంటే పర్టికులర్గా రియల్ ఫార్మర్స్ అంటే పెద్ద ఫార్మర్స్ బాగా డబ్బున్న వాళ్ళని అనుకుంటారు. అలా కాదు, ఇక్కడ చాలా చిన్న చిన్న ఫార్మర్లు, ఒక ఎకరం, అర ఎకరం రైతులు, అలాగా చాలా మంది స్మాల్ ఫార్మర్స్ కూడా సక్సెస్ఫుల్గా చేశారు. ఈ సక్సెస్కి కారణం ఏంటి? వాళ్ళలో ఉన్న యూనిటీ. ఇండియాలో ఎక్కడ కూడా ఈ రకంగా యూనిటీగా అన్ని అందరు కలిపిగా ఒకేసారి ప్రాపర్గా ప్రాపర్ ఇవ్వడం, తర్వాత మళ్ళీ సరిగ్గా పాండ్ కన్స్ట్రక్ట్ చేయడం, మళ్ళీ స- దానివల్ల సక్సెస్ రావడం జరిగింది. సో ఈ మోడల్ని మేము కూడా అదర్ ఏరియాస్లో ప్రొపగేట్ చేయడానికి ట్రై చేస్తాం. మా అలాంటి కంపెనీ నుంచి ట్రై చేస్తాం.